వెల్కమ్ టూ వివి న్యూస్ ఛానల్ అమరావతి గోదావరి నుండి సముద్రంలోకి వృధాగా పోయే నీరు వాడుకునేందుకే పోలవరం బనకచర్లా అని రెండు రాష్ట్రాలకు లబ్ధి కలిగేలా పోలవరం బనకచర్లా చేపట్టాలని సీఎం చంద్రబాబు నిర్ణయం అని మంత్రి పార్థసారథి అన్నారు టూ చర్చకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా పోలవరం ప్రాజెక్ట్ గురించి కూడా కొంత రివ్యూ చేయటం జరిగిందని చెప్పేసి మన చేస్తాను వారు ప్రత్యేకంగా ఏదైతే స్టేట్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేయాలని అనుకున్నదో ఆ డేట్ కి కట్టుబడి ఉండాలని చెప్పేసి పనులు నాణ్యంగా విధంగా టైం బౌండ్గా చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు పోలవరం ప్రాజెక్ట్ గురించి చాలా స్పష్టమైన ఆదేశాలు నీటి బల శాఖ అధికారులకి ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను విధంగా ఇటీవల పోలవరం బనకచెర్ల ప్రాజెక్టుకు సంబంధించి తెలంగాణ మంత్రులు కానివ్వండి ముఖ్యమంత్రి గారు కానివ్వండి అనేక సందర్భాల్లో మాట్లాడుతూ మనందరం కూడా చూస్తా ఉన్నాం దీని మీద కూడా కొంత చర్చ జరిగింది ముఖ్యమంత్రి గారి అభిప్రాయం కేబినెట్ అభిప్రాయం ఏంటంటే రెండు రాష్ట్రాలకి నష్టం జరుక్కోకుండా వృధాగా ఏదైతే సముద్రంలోకి మూడు వేల టీఎంసీల నీరు గత కొన్ని దశాబ్దాల నుంచి ఏదైతే వెళ్లిపోతుందో వృధాగా పోతున్న నీటిని రెండు రాష్ట్రాలు కూడా వినియోగించుకుని లాభం పొందే అవకాశాలున్నాయి రైతు సంక్షేమం కోసం కాబట్టి దీన్ని తప్పకుండా చర్చించి ఎవరికీ ఇబ్బంది లేకోకుండా ఎటువంటి కాంట్రవర్సీకి అవకాశం లేకోకుండా రెండు రాష్ట్రాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ దీని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి ఆలోచనగా ఉంది తప్పకుండా ఆ రాష్ట ముఖ్యమంత్రితో ఆ రాష్ట ప్రభుత్వంతో చర్చించి బనక సాధించాలనే నిర్ణయంతో ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను అంతేగాని ఎవరికి నష్టం చేయాలని కానీ ఎవరి హక్కులో తీసుకోవాలని కాని ఈ ప్రభుత్వానికి అటువంటి ఆలోచన లేదు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మా ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చెబుతూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రెండు కళ్ళ లాంటివని చెప్పేసి కాబట్టి ఇరు రాష్ట్రాలకు కూడా ఉపయోగపడే విధంగా ఏదైతే వృధాగా సముద్రంలోకి నీరు పోతున్నాయో మూడు వేల టీఎంసీలు చెరువు రెండు వందల టీఎంసీలు వచ్చినా కూడా రెండు రాష్ట్రాలు కూడా సస్యామనం అయ్యే పరిస్థితులు ఉన్నాయి త్రాగునీటి అవసరాలు కానివ్వండి పారిశ్రామిక అవసరాలు కానివ్వండి వీటన్నిటి కూడా సాగునీటి అవసరాలు తీరే అవకాశం ఉంది కాబట్టి దీని మీద ఇటువంటి కాంట్రవర్సీ లేకోకుండా ఈ ప్రాజెక్టును సాధించాలని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు పట్టుదలతో ఉన్నారని చెప్పేసి మనం చేస్తాను